సో మనందరికీ తెలుసు కదా అండి, అంకిత Naidu అండ్ రాజు గారు వీళ్ళైతే కొన్నాళ్ళ క్రితం ప్రేమ వివాహం చేసుకున్నారు అండ్ సంతోషంగా ఉన్నారు. తర్వాత విడిపోవడం జరిగింది కదా అండి. సో ఇప్పుడైతే అంకిత Naidu గారు ఇన్స్టా అండ్ యూట్యూబ్ ఛానల్లోనైతే తనైతే నేను మళ్ళీ పెళ్లి చేసుకోబోతున్నా, పెళ్లి షాపింగ్ అంటూ హల్దీ వీడియోస్ అండ్ పెళ్లి షాపింగ్ వీడియోస్ అయితే పెడుతున్నారు కదండి. సో ఇప్పుడైతే అందరికీ డౌట్ అనేసి తను ఎవరిని పెళ్లి చేసుకుంటుంది అండ్ ఆ పర్సన్ ఎవరు అని చాలా మందికి చాలా డౌట్స్ ఉన్నాయి కదండి. సో నేనైతే ఈ వీడియోలో ఆ క్లారిటీ అయితే మీకు ఇవ్వబోతున్నానండి. సో అంకిత Naidu గారు అయితే ఎవరిని మ్యారేజ్ చేసుకోవట్లేదండి, సెకండ్ మ్యారేజ్ చేసుకోవట్లేదు, ఏ పర్సన్ని చేసుకోవట్లేదండి. తన కమ్యూనిటీ మ్యారేజ్ అయితే చేసుకోవడం జరుగుతుంది. వాళ్ళ కమ్యూనిటీలో మ్యారేజ్ చేసుకుంటారు సెల్ఫ్గా. సో ఆ పెళ్ళి మాత్రం చాలా హడావిడిగా చాలా గ్రాండ్గా చేసుకోవడం జరుగుతుంది. అండ్ దాని డెకరేషన్ వచ్చేసి అయితే మనం సినిమాల్లో చూస్తాం కదండి, ఆ రేంజ్లోనైతే ఉందండి. చాలా గ్రాండ్గా చేసుకుంటున్నారు. అండ్ వాళ్ళ ఫ్రెండ్స్ని కూడా మనం చూడొచ్చండి, చాలామంది మనకు తెలిసిన వాళ్ళే కనబడుతున్నారు. సో గైస్, ఇప్పుడు మనకందరికీ ఉన్న డౌట్ తను ఎవరిని మ్యారేజ్ చేసుకుంటుంది ఏంటి, తను లాంగ్ వీడియో పోస్ట్ చేస్తా అంటుంది ఇంకా చేయట్లేదని చాలామందికి డౌట్ ఉంది కదండి. సో తనైతే ఎవరిని మ్యారేజ్ చేసుకోవట్లేదండి, తనైతే సెల్ఫ్ మ్యారేజ్ చేసుకుంటుంది. అది కూడా చాలా గ్రాండ్గా అండ్ ఎవ్వరు ఊహించలేరు ఇంత గ్రాండ్గా చాలా అందంగా కనబడుతుంది. అసలు మన అంకిత నాయుడేనా తను అనే రాగం అసలు చాలా అందంగా కనబడుతుంది కదండి. సో గైస్, అర్థమైంది కదా, తనైతే ఎవరినైతే మ్యారేజ్ చేసుకోవట్లేదు, తనే సెల్ఫ్ తన కమ్యూనిటీ మ్యారేజ్ అయితే చేసుకుంటుంది. అది కూడా తన ఫ్యామిలీ మెంబర్స్, తన ఫ్రెండ్స్ మధ్యలో చాలా హడావిడిగా, చాలా హెవీగా, చాలా అందంగా, చాలా గ్రాండ్గానైతే మ్యారేజ్ చేసుకోవడం జరుగుతుంది. చూడండి గైస్, తనైతే పల్లకిలో అయితే చాలా హ్యాపీగా చాలా అందంగా మహారాణిలా కనబడుతుంది కదా అండి. సో చాలా రోజుల తర్వాత అయితే అంకిత Naidu ఇంత హ్యాపీగా ఇంత అందంగానైతే చాలా చక్కగా బుట్ట బొమ్మలా అయితే కనిపిస్తున్నారు. సో గైస్, మీకైతే ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.